ఆ దేవుడే చంద్రబాబును శపిస్తాడు. ఇప్పటికే ప్రజలు ఆయన పాలనపై ఆగ్రహంగా ఉన్నారు. నాలుగు నెలల్లోనే చంద్రబాబు సర్కార్పై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చిందని, బాబు మోసాలపై ప్రజలు రగిలిపోతున్నారని ysrcp అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. బుధవారం ఆయన పార్టీ అనుబంధ విభాగాల నేతలతో సమావేశమయ్యారు. రానున్న రోజుల్లో పార్టీ నిర్వహించాల్సిన కార్యక్రమాలపై చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు దుష్ట రాజకీయాలపై మండిపడ్డారు. సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదు. స్కూల్లో చదువులు, విద్యా దీవెన, వసతి దీవెన పోయాయి. అమ్మఒడి, ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ పోయాయి. డోర్ డెలివరీ, వాలంటీర్ల వ్యవస్థ పోయింది. రైతు భరోసా, వ్యవసాయం కూడా పోయింది. ఇలా అన్ని అంశాల్లో పరిపాలన కుప్పకూలింది. విద్య, వైద్య, ఆరోగ్యం, వ్యవసాయ రంగాల్లో రాష్ట్రం తిరోగమనంలో ఉంది. రెడ్ బుక్ పరిపాలన కొనసాగుతోంది. తప్పుడు కేసులు పెడుతున్నారు. లా అండ్ ఆర్డర్ ఎక్కడా కనిపించడం లేదు. పారదర్శకత అన్నది ఎక్కడా లేదు. ys jagan నిలదీశారు. విజయవాడ వరద బాధితుల కష్టాలు వర్ణనాతీతం. ఎన్యూమరేషన్ను సరిగ్గా చేయలేకపోయారు. కలెక్టర్ల కార్యాలయం చుట్టూ బాధితులు తిరగాల్సిన పరిస్థితి. తమకు నచ్చిన వారికి మాత్రమే ఇస్తున్నారు. పరిపాలన ఇంత ఘోరంగా ఉంది. అందుకనే ప్రజలను డైవర్ట్ చేయడానికి కొత్త టాపిక్స్ తెర మీదకు తెస్తున్నారు. ఆ కొత్త టాపిక్స్ ఏంటో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్లు చేసిన పనులతో దేవుడికి ఆగ్రహం తెప్పిస్తున్నారని జగన్ పేర్కొన్నారు. మన పార్టీకి లక్షల మంది కార్యకర్తలు, కోట్లాది మంది అభిమానులున్నారు. వారంతా పార్టీ మీద ఆధారపడి ఉన్నారు. వీరందరినీ మన పార్టీ వ్యవస్థలోకి తీసుకురావాలి. గ్రామాల వరకు అనుబంధ విభాగాల నిర్మాణం కావాలి. పార్టీ పిలుపు ఇస్తే పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు కదలిక రావాలి. ప్రజల తరపున పోరాటాల్లో చురుగ్గా ఉండాలి అని ys jagan పిలుపునిచ్చారు. పార్టీ కోసం కష్టపడే వారికి, ఆ ప్రక్రియలో నష్టపోయిన వారికి పూర్తిగా అండగా ఉంటాం. వారికి ప్రథమ ప్రాధాన్యత ఉంటుంది. క్షేత్రస్థాయి నుంచి పార్టీని మరింత బలోపేతం చేస్తాం. దేశంలో అత్యంత బలమైన పార్టీగా తీర్చిదిద్దే కార్యక్రమాన్ని మొదలుపెట్టాం.